ఇతనంటే తెలియదు. ఇతని మీదికి సామూహికంగా ఆరు మంది వచ్చి లాఠీలు తీసుకొని, పోలీస్ చేతిలోంచి లాఠీలు తీసుకొని ఆరు మంది వచ్చి ఒక విలేకరి మీద దాడి చేయడం జరిగింది. ఆయన ఏమి వేరేది ఏంది చేయలేదు, అక్కడ జరుగుతున్న సంఘటనా ప్రాంతాన్ని మొత్తం రికార్డింగ్ చేస్తున్నాడు, సంఘటనా ప్రాంతాన్ని మొత్తం రికార్డ్ చేస్తున్నాడు. దానికి రికార్డ్ చేసుకుంటే అతని దగ్గర ఫోను గుంజుకోవడం జరిగింది, ఆ ఫోనును పగలగొట్టుకోవడం జరిగింది. ఆ ఫోన్ ఇంకా ఇప్పటికీ అతని చేతికి అందించలేదు. రమేష్ అని మీ అందరికీ తెలిసినదే, తెలుసా తెలుసా? తెలుసు, ఎందుకంటే మనం అన్నీ గుర్తుపెట్టుకోవాలి. అమర్నాథ్ రెడ్డి అని ఇతను స్టూడెంట్ లీడరు. రెండు వేల పన్నెండులో పన్నెండులోనే యాక్సిడెంట్ అయ్యాడు. రెండు వేల పన్నెండులో పదహారులో
పదహారు పదహారు డిసెంబర్
డిసెంబర్ శబరిమలకి వెళ్తూ యాక్సిడెంట్ అయ్యి, శబరిమలకి వెళ్ళి యాక్సిడెంట్ అవుతూ యాక్సిడెంట్ అయ్యి ఇతనితో పాటు నరసింహారెడ్డి అనే ఒక పిల్లోని కూడా మేము అప్పుడు కోల్పోవడం జరిగింది, రేగట్పల్లి పిల్లోనికి. ఇతను ఆ రోజు వెన్నెముక కూడా మొత్తం డ్యామేజ్ కావడం జరిగింది. ఈరోజు చూడండి ఏ విధంగా బాధినారు అతను. తిప్పు తిప్పు తిరుగు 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 ఏ విధంగా ఇతన్ని బాధినారు చూడండి. ఇదంతా కొట్టినది. ఇది అప్పుడు జరిగిన యాక్సిడెంట్లో ఇతని వెన్నెముక జరిగినది. ఇతను నడవలేని పరిస్థితి. ఎవరిని అడిగినా చెప్తారు ఇక్కడ నుంచి నాలుగు అడుగులు కూడా వేయలేడు. ఇతన్ని పది మంది గుంపేసుకొని కొట్టడం జరిగింది. ఒక వికలాంగుడు ఇతను. హ్యాండిక్యాప్డ్ పెన్షన్ వస్తుందా? చెయ్యి. ఆ రోజు త్రుటిలో ప్రాణాలతో తప్పించుకొని బయటకున్న నడవలేడు వికలాంగుడు. ఇతన్ని కూడా కుప్పేసి అందరూ కలిసి కొట్టడం జరిగింది. ఇతను నేను I show the video ఎక్కడ ఉన్నాడు.
పెట్రోల్ బంక్ పక్కన,
పెట్రోల్ బంక్ పక్కన,
పెట్రోల్ బంక్లోనే లోపలే లోపల దూరుకున్నా కూడా ఇడిచిపెట్టలే.
పెట్రోల్ బంక్లో ఉన్నాడు. వీడియో కూడా
<coughs>
ఈ పిల్లోడి మీద అంతమంది వచ్చి అసలు ఎందుకు అంతమంది ప్రొక్కులు? ఒక బండి ఒక రెండు నిమిషాలు కూడా నిలబెడితే తట్టుకోలేనంత పరిస్థితులలో వాళ్ళు ఎందుకున్నారు? ఈరోజు నేను వచ్చి ములాఖాత్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. మా మ్యాక్సిమం అందరికీ కూడా నేను ఈరోజు వస్తాను, ములాఖాత్కి కలవడానికి వెళ్తానని చెప్పేసి తెలుసు. వాళ్ళు అంత త్వరగా అక్కడ ఏమీ లేని సంఘటనకు ఎందుకు ఆ డ్రైవర్ మీద అంతగా దాడికి ప్రయత్నం చేయాలని చూసినారు? ఎందుకు వాళ్ళ మీద పడి చేసిన తర్వాత దాన్ని ఎందుకు అంత పెద్ద సీన్ క్రియేట్ చేయాలని చూసినారు? ఎందుకు ఆ విధంగా చేయాల్సి వచ్చింది? సో దీని వెనకాల ఎందుకంటే I have informed the department. D S P గారు సెలవు మీద ఉన్నారంట, వన్ టౌన్ సిఐ గారు సెలవు మీద ఉన్నారంట. దీంట్లో అన్నిటికంటే ఏంటంటే police station, one town police స్టేషన్కి సబ్ జైలుకి మధ్య ఉండేది కామన్ వాల్. అంటే నూరు అడుగుల దూరం కూడా లేదు పోలీస్ స్టేషను, నూరు అడుగులు కూడా లేదు పోలీస్ స్టేషను. పోలీస్ స్టేషన్ నూరు అడుగులు కూడా దూరంలో లేకుండా ఉన్న దానిలోకి ఈ విధంగా శృతి మించి ఏ విధంగా వస్తారు? మేము ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు ఎప్పుడే కానీ ఇలాంటి సంఘటనలు జరగలేదు. అలాంటి సంఘటనలే జరిగి ఉంటే వీళ్ళు ఈరోజు బయట తిరిగే వాళ్ళే కాదు. మనం ఏదైనా కానీ మంచి చేస్తే ఆ మంచి మళ్ళీ తిరిగి మనకు వస్తుందనే ఆలోచనతోనే పోయినాం తప్ప ఇలా షార్ట్ టర్మ్ పాలిటిక్స్ ఎప్పుడే కానీ చేయలేదు. నూరు అడుగుల దూరంలో ఉన్నా కానీ అక్కడ దగ్గర దగ్గర ఒక టూ త్రీ అవర్స్ ఈ విధంగా జరిగితే, టూ అవర్స్ జరిగినా కానీ ఎందుకు ఇమ్మీడియట్గా పక్కనున్న దానిలో స్టేషన్ నుంచి మేము రాలేకపోయినారు? డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ ఒక రావాలంటే thirty thirty five kilometres forty మినిట్స్లో మొత్తం అంతా బెటాలియన్ రావచ్చు. అసలు పోలీసులు లాఠీ తీసుకొని ఏ విధంగా కొడుతున్నారు వాళ్ళను? ఒక విలేకరిని విలేకరి చెప్తున్నాడు, వాళ్ళకు అసలు బండిలేకి రెండు నిమిషాలు కూడా అవతల బస్సు వస్తుంది కాబట్టి దాంట్లో, ఎందుకంటే ముందే ఆడ విలేకరులు కూడా ఉన్నారు, బస్సు వస్తుంది కాబట్టి ఆడ నిలబెట్టడం, దాన్ని కూడా తట్టుకోలేరా?
దాన్ని కూడా తట్టుకోలేరా? సో ఈ విధంగా వారి మీద దాడి చేయడం జరిగింది. కొంతమంది చూసినాను జనసేన వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి బహిష్కరించాలని. డెఫినెట్గా అది ఎప్పుడో నిన్ను ఊరంతా ఇడిచిపెట్టి రెండు వేల నాలుగులో ఎక్కడో దాక్కుంటే మా చిన్నాయనను వాళ్ళను పట్టుకొని నేనేదో ఊర్లో వచ్చి బతుక్కుంటానంటే ఫ్యాక్షన్ అనేది ఇక్కడ గ్రామాలలో ఉండకూడదు, అది మంచి సంస్కృతి కాదు, జరిగిపోయిన తరాలలో మళ్ళీ మనల్ని ఆ విధమైన భావంతో ఉండకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళని తీసుకొని రావడం జరిగింది. వాళ్ళని బహిష్కరణ అంటారు. ఖచ్చితంగా టైం వస్తుంది. I'm good in mathematics. లెక్కల్లో నేను ప్రతిసారి ఎప్పుడు కూడా తొంభైకి తగ్గలేదు. నాకు టైం ఎక్కువ దూరం ఉండదు. ఆ టైం ప్రకారం నా లెక్కలన్నీ కూడా సరి చేస్తా. ఇప్పుడు జరిగిన ఏ లెక్కాసారాలు ఉన్నాయో ప్రతి లెక్కాసారము సరి చేస్తా. కొత్త వాళ్ళు వస్తుంటారు, పోతుంటా అంటారు. కానీ డెఫినెట్గా ఇంతకుముందు చెప్పిన విధంగా మా మా లీడర్స్కి, మా కార్యకర్తల ముందు క్షమించాలని కోరుతున్నాను. ఈ పదహైదు సంవత్సరాలుగా ఎక్కడే కానీ ఇంకా ఎందుకు ఆ భూతాల చుట్టూ తిరుగుతారు, ఆ గొడవల చుట్టూ అని చెప్పేసి వాళ్ళని చాలా కట్టడి చేయడం జరిగింది. మాటలు జోరైనాయి, చేతులు జోరైనాయి. నేను కూడా ప్రభుత్వం ఇచ్చిన హామీల మీద కానీ, ఇక్కడ గతంలో సత్యా చేసిన హామీల మీద కానీ ఒక సంవత్సరం వరకు సమయం ఇద్దామనే నేను అనుకున్నాను. ఆ సమ సంవత్సరంలో అన్నా కానీ, ఎందుకంటే ఇక్కడ ఉన్న విషయాలు కూడా ఆయనకు తెలుసు కాబట్టి అవగాహన చేసుకొని అవన్నీ పరిష్కరించడానికి అడుగులు వేస్తాడేమోనని. కానీ వాటి మీద పరిష్కారం కంటే కూడా ఈ విధమైన గొడవలు ప్రోత్సహించడంలో ప్రోత్సహించే దానిలో గతంలో సమస్యలు వస్తా అంటే ఎమ్మెల్యేల దగ్గరికి వచ్చి చెప్పుకునే ఒక నేచర్ ఉండేది. ఇప్పుడంతా ఆ నేచర్ పోయింది. పిఏల చుట్టూ వాళ్ళ చుట్టూ తిరగాల్సిన కర్మ ఏర్పడింది మా ధర్మవరం ప్రజలకి. సరే, దానికి ఎవరేం చేయలేరు, అదే నచ్చిందేమో అనుకున్నాము. డెఫినెట్గా వీటి మీద చట్ట చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. ఎక్కడ ఎందుకంటే నేను వెళ్ళిన నేను లోపలికి వెళ్ళి కూర్చున్న తర్వాత నాకు ఐదు నిమిషాలకి నోటీస్లోకి తీసుకొని వచ్చినారు. అది కూడా మొత్తం రికార్డెడ్ ఎవిడెన్స్ ఉంది. సో డెఫినెట్గా ఇలాంటి చేష్టలు మంచిది కాదు. ధర్మవరం ప్రజలకు నేను నెత్తి నోరు పట్టుకొని చెప్పిన, మీరు చాలా మోసపోతున్నారు ఈ విధంగా అని చెప్పేసి. కానీ ఎందుకో నా మాటలు పెడచెవిన పెట్టడం జరిగింది. కాబట్టి నేను కూడా ఒకసారి ఇది చేసిన తర్వాత వాళ్ళ విలువ తెలియాలా నా విలువ తెలియాలి అంటే దాని గురించి వచ్చిన సందర్భంలో మాట్లాడదామని చెప్పేసి. అంటే నేను మొన్న జరిగిన సంఘటనలో పెట్టడం మా వాళ్ళను త్రీ not seven అక్రమ కేసు పెట్టడమే తప్పు. వా బాధితులను పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఒక చిన్న ఇది పెట్టుకొని అంతమంది గుమిగూడి అంత రాద్ధాంతము చేయడం తప్పు. దాని మీద ఈ విధమైన పద్ధతిలో పోవడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. డెఫినెట్గా ఎక్కడికి పోదు, అంతా కలిసినా కానీ ఇంకా మూడు నెలలు అయిపోయింది, యాభై నెలలు జమిలీ గిమిలీ వస్తాయి ఇంకా తొందరగా. సో ఎక్కడే కానీ మా వాళ్ళను అందరినీ కూడా అక్కడ ఉన్నప్పుడు కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎవరైతే మద్దతు తెలపడానికి వచ్చినారో, ఎవరైతే తోడుగా నిలబన్నారో, ఫోన్లు చేసి మేమంతా వస్తామన్నా కానీ వద్దు, వాళ్ళంటే పనికి మాలోళ్ళు, పని పాట లేదు. ఒక పదవి వచ్చిన తర్వాత ఆ పదవికి అందం తెచ్చే విధంగా పనిచేయాలి, ఆ పదవికి తగ్గట్టుగా పనిచేస్తేనే మనకు ప్రజల్లో ఉంటామని చెప్పేసి ఆ భావన మీద పనిచేసినాం. కానీ వాళ్ళకి అదంతా లేదు. ఎందుకంటే ఇక్కడ ఎవరైతే ఎన్నుకోబడ్డాడో ఆయన లేడు, ఎవరో అసిస్టెంట్లు పెట్టుకొని పని జరుగుతుంది, వాళ్ళకి ఏం తెలుస్తుంది ఇక్కడ దీనిల గురించి. సో ఇంకా ఏమేమి ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నాయి అనే దాని మీద కూడా ఇది చెప్తాను, తొందరలోనే చేస్తాను. I want give, నేను యాక్చువల్గా అయితే టైం ఇద్దాం అనుకున్నాను, వాళ్ళు ఉండేది అట్లు లేరు, వాళ్ళు ఉండేది అట్లు లేరు. కాబట్టి అందరూ కూడా నాకెవరైతే అందరూ వస్తాము ఇదేందినా ఇల్లేందినా ఎప్పుడు లేదంటే నేను చాలామందిని అందరినీ వద్దని చెప్పిన, ఎవరు రావద్దండి అనవసరం మనకు ఇవన్నీ, మనం ఇట్లాంటివన్నీ ఆ లైన్లో లేము, ఉనికి చాటుకొని ఒక ప్రయత్నంలో భాగంగా జరిగిందని నేను అనుకుంటున్నాను. ఉనికి కోసం తాపత్రయపడే విధంగా అని చెప్పేసి ఆ బండిలో మా డ్రైవర్ ఉన్నాడు, నేను లోపల ఉన్నాను. ఒక హారన్ కొట్టిన దానికి ఒక హారన్ కొడితే ఆ బండి యూటర్న్ తీసుకొని పక్కన నిలబెట్టే దానికి ఇంత ఇంత రాద్ధాంతం చేస్తారట. సరే, what ever maybe will take. బాధితులు కూడా ఇప్పుడు నేను డిపార్ట్మెంట్కి కూడా కోరుకునేది ఒకటి, you maintain law and order ప్రాపర్గా మెయింటైన్ చేయాలని కోరుతున్నాను. ఈ దొంగ కేసులు ఇలాంటి తప్పుడు పెట్టడం వల్ల డెఫినెట్గా అది ఇంకో పద్ధతికి లీడ్ అవుతుంది. Dharmavaram is very sensitive area.
వాటిని తగ్గించడానికి నాకు పదహైదేళ్ళ నుంచి పద్దెనిమిది ఏళ్ళు పట్టింది టైము. ఆ క్రైమ్ రేట్ తగ్గించడానికి, ఆ ఫ్యాక్షన్ భూతాన్ని తరిమి కొట్టడానికి నాకు పద్దెనిమిది సంవత్సరాలు పట్టింది. ఎందుకంటే ఆ ఫ్యాక్షన్కి నేను ఒక బలి అయిన వాడిని, బాధించబడ్డవాడిని కాబట్టి అది ఇంకా ఫ్యాక్షన్ అనేది ఉండకూడదు అని కోరుకునేవాడిని. ఆ ఫ్యాక్షన్ ఉండకూడదని కోరుకున్నాను కాబట్టి ఆ ఫ్యాక్షన్ తగ్గించడానికి నాకు ఇన్ని సంవత్సరాలు పట్టింది. కాబట్టి లాస్ట్ టెన్యూర్లో ఒక్క గొడవ లేకోకుండా చేయడం జరిగింది, ఒక్క ఫ్యాక్షన్ మర్డర్ కూడా లేకుండా చేయడం జరిగింది. మా వాళ్ళు చెన్నారెడ్డి అనే అతని వ్యక్తిని చంపితే కూడా ఎటువంటి కక్ష సాధింపు చర్యలు లేకుండా చట్ట పరిధిలోనే వాళ్ళకు జీవితకాలం శిక్ష పడే విధంగా చేయడం జరిగింది. ఆ విధంగానే మేము మెయింటైన్ చేసుకుంటూ పోయినాం. కాబట్టి ధర్మవరంలో ఇప్పుడున్న చాలామంది ఐపీఎస్లు వాళ్ళ ఫస్ట్ పోస్టింగ్ ఈడే. ఇంతకుముందు అనుకుంటా అంజనాసింహ కావచ్చు, తేజ్దీప్ కావచ్చు, ఇప్పుడున్న ద్వారకా తిరుమలరావు కావచ్చు, అకుల్ సబర్రావు కావచ్చు, మనీష్ కుమార్ సిన్హా కావచ్చు, రాజశేఖర్ బాబు కావచ్చు, N number of people. It's so sensitive, చాలా సెన్సిటివ్ ఉన్న ఏరియా. ఇక్కడ పది రూపాయల దగ్గర నుంచి మర్డర్ చేసే వాళ్ళు ఉంటారు ఇంతకుముందు. ఈరోజు ఆ కాలం లేదు. కాబట్టి మేము ఏదైతే ఈ ఈ ప్రాంతంలో ప్రశాంతత కావాలని కోరుకున్నామో ఆ ప్రశాంతను తను ఉంచడానికి మేము ఎన్నో కూడా ఎంతో ఎన్నో సాక్రిఫైసెస్ చేయాల్సి వచ్చింది, ఎంతో కంట్రోల్గా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు తెలిసి తెలియని చేష్టలతో, తెలిసి తెలియని పనులు చేయడం వల్ల డెఫినెట్గా ఈ ప్రాంతంలో మళ్ళీ ఆ ఫ్యాక్షన్ జీవం పోసుకునే పరిస్థితి రాకూడదని చెప్పేసి నేను కోరుతున్నాను. కాబట్టి you be tough, గట్టిగా వీటి మీద చర్యలు తీసుకునే విధంగా ఉండాలి అని చెప్పేసి పోలీసు అధికారులను వాళ్ళను కూడా కోరుతున్నాను. Don't take, చాలా లైట్గా తీసుకోవద్దండి, ఊరికనే ఉన్నాడు వాళ్ళు చేసినారు ఇది ఇది అని చెప్పేసి. So I request department and ఇది ఎవరైతే ఎగలాడుతున్నారో, ఎవరైతే ఎగిరెగిరి పడుతున్నారో జాగ్రత్త. గాలిపటం కూడా అలాగే ఎగిరెగిరి ఎగిరెగిరి పోవాలని చూస్తూ ఉంటుంది. తాడు తెగితే ఎక్కడ పోతుందో తెలియదు, పట్టుకోవడానికి కూడా కనపడుతుంది.
ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి కూడా వాచ్ చేస్తున్నాం, జరిగిన జరుగుతున్నటివి జరిగినవి, because we want to give time. Anything else? Thank you very much. Any questions?
జరిగిన సంఘటన ఏమైనా ఫిర్యాదు చేస్తున్నారా సార్?
డెఫినెట్గా డెఫినెట్గా మా అమర్, రమేష్ వీళ్ళు ఇంకా ఒకరిద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరు కూడా కంప్లైంట్ చేయడం జరుగుతుంది.